ఉగాదికి gaddhar awards, ఏటా అధికారికంగా భక్త రామదాసు జయంతి ఉత్సవాలు, డిప్యూటీ సీఎం భట్టి. కళాకారులకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుంది, భవిష్యత్ తరాలకు రామదాసు కీర్తనలు అందజేయాలి, సమాజంలో సేవాభావం పెంపొందించాలని సూచన. ఎల్బీ స్టేడియంలో ఘనంగా భక్త రామదాసు జయంతి ఉత్సవాలు, 10 గంటల పాటు మార్మోగిన కీర్తనలు. ఈ కీర్తనలు ఈ భజనలు చేసుకుంటూ ఉండాలి మీరు. ఈ భజనలు చేసుకుంటుంటేనే బాగుపడుతుంది రాష్ట్రం. 10 గంటలాట, 10 గంటలు భజనల్లో భక్తి శ్రద్ధలతో ఇద్దరు మంత్రులు మునిగిదేలిండ్లు భక్తి శ్రద్ధలతోటి. మంచిదే, ఎందుకంటే భజనల్లో ప్రజలను మీరు ముంచితేనే మీ అరాచకాలేందో మీ చేతగానితనం ఏందో వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళు మేలుకగా ఉన్నారనుకో మీ భరతం పడతారు. కాబట్టి గిట్లనే భక్తి పేరుతోటి వాళ్ళను భజనలో ముంచండి, భజనలో ముంచి వాళ్ళను మైకంలో వేయర్రి. కళాకారులను కళలను చిత్తశుద్ధితో ప్రోత్సహిస్తున్న ప్రజాప్రభుత్వం తమదని, ఇక ఏటా భక్తరామదాసు జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గద్దర్ ఫిలిం అవార్డులను ఏటా ఉగాదికి అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించారు. కళారంగ అభివృద్ధికి సీఎం revanth reddy ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని ఆయన తెలిపారు. సినిమా కళాకారులకు పురస్కారాలు ఇచ్చినట్టు సంగీత నాటక కళాకారులకు కూడా అవార్డులు ఇస్తామన్నారు. కళలను ముందుకు తీసుకెళ్లే వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో భక్త రామదాసు 392వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు. సరే, మంచిగానే ఉన్నది. అరే సీతక్క కూడా ఉన్నట్టున్నది ఇక్కడ, మంత్రి సీతక్క గారు కూడా ఉన్నారు.